మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Power star Pawan Kalyan OG movie schedule ఇంకా కంటిన్యూ అవుతోంది. ఇక ఫిల్మ్ టీమ్ ఒకవైపు షూటింగ్ చేస్తూనే పవన్ కొత్త లుక్ తో షాక్ ఇచ్చింది, ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చింది. కశ్మీరీ ఫైల్స్ మూవీలానే ఇప్పుడు వివాదానికి welcome చెప్పింది the Kerala story. ఇందులో కంటెంట్ మీద వివాదం చెలరేగుతోంది. సినిమాను బ్యాన్ చేయాలనేంతగా డిమాండ్ పెరుగుతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు నుంచి డైరెక్టర్ బాబీకి కబురు వెళ్లిందట. వాల్తేరు వీరయ్య హిట్ తో స్వింగ్ లో ఉన్న తను మహేష్ కి స్టోరీ లైన్ చెప్పాడట. దీంతో పూర్తి కథతో రమ్మని మహేష్ చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. నాగచైతన్య మూవీ కస్టడీ రిలీజ్ కి రెడీ అయింది. ఈ నెల 12న వరల్డ్ వైడ్ గా రాబోతోంది. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ కి మెగాస్టార్ చిరంజీవి వస్తున్నాడని ప్రచారం జరుగుతోంది. Bollywood heroine Alia Bhatt Met Gala fashion event లో షాక్ ఇచ్చింది. 10,000 ముత్యాలతో డిజైన్ చేసిన డ్రెస్ లో అక్కడ తళుక్కుమంది. ఇక మెట్ గలా ఈవెంట్ లో ప్రియాంక చోప్రా రికార్డు క్రియేట్ చేసింది. ఏకంగా 204 కోట్ల విలువైన డైమండ్ నెక్లెస్ ధరించింది. మెట్ గలా ఈవెంట్ లో అందరి మతిపోగొట్టింది Bollywood lady Priyanka Chopra. Surender Reddy agent flop తో డీలా పడ్డాడు. అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సీన్ లోకి వచ్చాడట. సురేందర్ రెడ్డికి ఆఫర్ కబురు పంపించాడట.